Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి దారం పైపింగ్ ఎలా వేయాలి బ్యాక్ అండ్ ఫ్రంట్ బ్లౌజ్కి మీకు వీడియోలో చూపిస్తాను. బ్లౌజ్ దారం పైపింగ్ ఎలా వేయాలి అని చెప్పేసి ఫస్ట్ క్రాస్ పీస్ తీసుకుంటున్నాను. ఇది వైట్ అనమాట, హాఫ్ వైట్. హాఫ్ వైట్ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ దారం పైపింగ్ రావాలి, ఓన్లీ దారం పైపింగ్ అనమాట. అది ఎమ్మింగ్ లేకుండా మనము పక్కా వేసేస్తున్నాం అనమాట. లైనింగ్ అటాచ్ చేసి అది ఎలా కట్ట కుట్టాలో మీకు చూపిస్తాను అనమాట. ఎమ్మింగ్ లేకుండా రెండు రకాలుగా వేసుకోవచ్చు అనమాట. ఒకటి ఎమ్మింగ్ చేసుకునేట్టు వేసుకోవచ్చు, మీకు అది కూడా చెప్తాను ఎలా వేసుకునేది అని చెప్పేసి. ఫస్ట్ మీకు పైపింగ్ కుట్టే విధానం చూపిస్తాను. ఇది క్రాస్ పీస్ అనేది ఇలా కట్ చేసుకోవాలి, క్రాస్లో కట్ చేసుకోవాలన్నమాట. ఫుల్ క్రాస్ ఉండాలి పైపింగ్కు. ఇలా పీసులు కట్ చేసుకోవాలి. ఒక పీస్ వచ్చేసి బ్యాక్, ఒక పీస్ వచ్చేసి చేతులకు, ఒక పీస్ వచ్చేసి ఫ్రంట్, మూడు పీసులు అనమాట. ఈ పీసులు అనేది ఇలా సైజ్ చేసుకొని మనం పైపింగ్ అనేది కుట్టుకోవాలి. నేను సింగిల్ పాదం లేకుండా దారంతోనే కుట్టేస్తున్నాను. నేను హ్యాండ్ తీసుకొని ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెప్పేసి హ్యాండ్కి సరిపోతుందా లేదా అని కొలుచుకుంటున్నాను. హ్యాండ్కి సరిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న సైజు కాబట్టి అంటే ఫ్రంట్కి అనమాట, కొద్దిగా చిన్నగా ఉన్న సైజు సరిపోతుంది ఫ్రంట్. అంటే మన ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండదు అనమాట. ఆరు ఇంచి ఫ్రంట్ అనేది మనకు ఆరున్నర ఏడు అట్లా వస్తుంది అనమాట. అందుకని నేను అందాజుగా నేను అందాజు కంటే చిన్న పీస్ తీసుకున్నాను, సరిపోతుందని చెప్పేసి. నేను సింగిల్ పాదం లేకుండా దారం సన్న దారం అనమాట. ఇది తొమ్మిది ఇంచి అంటారు దారము. తొమ్మిది ఇంచి పైపింగ్ దారం అంటే మీకు దొరుకుతుంది దారం షాప్లో. పైపింగ్ సింగిల్ పాదం లేకుండా నేను నా పాదానికి సెట్ అయిపోయింది దారం అనేది. మీకు మీకు కూడా కావాలంటే ఇది సెట్ చేసుకోవచ్చు పాదంకి. ఇది తొమ్మిది ఇంచి దారం అంటారు. తొమ్మిది ఇంచి దారం పైపింగ్ దారం అంటే మీకు దారం షాప్లో ఇస్తారు. ఆ దారం తెచ్చుకొని మీరు ఇలా కుట్టుకున్నారంటే పా సింగిల్ పాదం లేకుండా మీరు డబల్ పాదం మీదనే పైపింగ్ దారం కుట్టుకోవచ్చు అనమాట. చూడండి, వెనకాల చేయి పెట్టుకొని మనము సన్నగా అనేది వెనకాల లాక్కోవాలి. నేను ఎలా లాగుతున్నాను, వెనకాల చేయి వేసుకొని ఇలా లాక్కొని కుట్టినామంటే పైపింగ్ అనేది అటు ఇటు జరగకుండా నీట్గా కూర్చుంటుంది అనమాట. సెంటర్ సైడ్కు వెళ్ళిపోతుంది అనమాట. నేను ఎలా లాగుతున్నాను పైపింగ్ కుట్టడానికి ఇలా లాగాలన్నమాట. ఒకటే లెవెల్ లాగాల, మరి ఎక్కువ లాగకూడదు, కొద్దిగా లా లైట్గా లాగాలన్నమాట. లాగి పట్టుకొని కుట్టినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మీకు చూపిస్తాను ఎలా కుట్టాలని చెప్పేసి. ఇది కూడా సేమ్ ప్రాసెస్. మనము ఒకసారి ముందర కుట్టుకొని ఇలాగా వెనక అనేది చెయ్యి లాగి పట్టుకోవాలా. చూడండి, ఇలా లాగి పట్టుకోవాలా. ముందర అనేది చెయ్యి ఇలా ముందర పెట్టుకోవాలి, అటు జరగకుండా పైపింగ్ ఈ పక్కకు ఈ వాళ్ళకు జరగకుండా అలా చేయి పెట్టుకొని వెనకాల లాగి పట్టుకున్నామంటే ఆటోమేటిక్గా అది వారకు అనేది పైపింగ్ వెళ్ళిపోతుంది. కుట్టు అనేది వారికి కూడా పైపింగ్ వారకు పడుతుంది అనమాట. చూడండి, ఇలా లాగి పట్టుకోవాలా.
ఇలా లాగినామంటే పైపింగ్ అనేది వారికి వెళ్ళిపోతుంది, కుట్టు కూడా వారకు అనేది పడుతుంది అనమాట. ఇలాగ పైపింగ్ అనేది కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Subscribe please friends. చూడండి, ఇది పైపింగ్ అనేది ఇలా కుట్టుకోవాలి. చూడండి ఎలా వచ్చింది పైపింగ్. చూడండి మీకు చూపిస్తున్నాను, సన్నగా పైపింగ్, దారం పైపింగ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఇంకోటి మూడో పీస్ కుట్టుకుంటున్నాను. సేమ్ ఇది కూడా ప్రాసెస్ అదే అనమాట. దారం కరెక్ట్గా పెట్టుకోవాలి. ఆడ ఇది కూడా వారకు వెనకల చేసి లాగి లాక్కోవాలన్నమాట. ఇలాగా లాక్కొని కుట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా లాగి కుట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా వస్తుంది లాగి కుడితే. మరీ ఎక్కువ లాగకూడదు, లైట్గా చేయేసి లాగాలన్నమాట. మరీ ఎక్కువ లాగకుండా లైట్గా లాగినామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. పైపింగ్ అనేది వారకు పడుతుంది, కుట్టు పైపింగ్ అనేది కూడా వారకు వెళ్ళిపోతుంది అనమాట లాగినామంటే. ఇలాగా పైపింగ్ అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం పైపింగ్ ఎంత కుట్లకి పెడతామో ఆ మనీ కట్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను కట్ చేసేది. ఎంతెంత కుట్లు పోతుందో మనకు పావు ఇంచి కుట్లు వెళ్ళిపోవాలి. పావు ఇంచి వదిలేసి మనం కుట్టుకోవాలన్నమాట. అంటే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కుట్టుకోవాలి. చూడండి, నేను కుట్లలోకి పోయాను, నేను కట్ చేస్తున్నాను. ఒక పావు ఇంచి మాత్రమే. మన కుట్లలోకి ఎంత పోవాలో అంతనే కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా అనేది ఉండకూడదు. ఒక పావు ఇంచి కుట్లలోకి పడతాం కాబట్టి ఒక పావు ఇంచి మటుకే మనం కట్ చేసుకోవాలి, ఎక్కువ అనేది పెట్టకూడదు అనమాట క్లాత్. చూడండి మీకు చూపిస్తాను మళ్ళీ. ఒక పావు ఇంచు మీద కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైజు మీద కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు కుట్లలోకి ఎంత పడతామో అంత మీనే కట్ చేసుకోవాలి, సేమ్ ఎక్కువ కట్ చేసుకోకూడదు అనమాట. చూడండి ఇలాగా అన్ని మూడు పీసులు అనేది ఇలాగా కట్ చేసుకోవాలి. కుట్లలోకి ఎంత పడతామో, కుట్లలోకి ఎంత కుట్లలోకి పడతాం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది అప్పుడే. చూడండి ఎంత పట్టాలని చెప్పేసి సేమ్ అంతమేనే కట్ చేసుకోవాలి. మళ్ళీ అంత కంటే ఎక్కువ పట్టినామంటే పైపింగ్ అనేది కూర్చోదు సరిగా, నీట్గా రాదు, ఫినిషింగ్ కూడా రాదు అనమాట. మనం ఎంత కావాలో కుట్లలోకి అంత పెట్టాల, అంతనే కట్ చేసుకొని మనం కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి అయిపోయింది. ఇది హ్యాండ్, ఇది వచ్చేసి బ్యాక్, వచ్చేసి రెండు చేతులు. ఇప్పుడు చేతులు కుట్టుకున్నాము, మీకు చేతులు కుట్టే చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ అటాచ్ చేసుకోవాలన్నమాట. పైపింగ్ చూడండి, నేను పైపింగ్ రెండు పొడుగు పీసు రెండు కుట్టుకున్నాను కాబట్టి సెంటర్ చేసుకొని నేను కట్ చేసుకున్నాను. రెండు పీసులు వచ్చేసాయి అన్నమాట. ఒకటే పీసులో కుట్టాను అనమాట నేను పైపింగ్ అనేది. చూడండి, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వరకు ఆ లాస్ట్ వరకు మనము ఫస్ట్ పైపింగ్ కుట్టుకున్నాం కదా, ఆ పైపింగ్ కుట్టును కుట్టు కనిపిస్తుంటుంది మీకు. కుట్టు అనేది పైపింగ్ మీద కుట్టాం కదా మనము, ఆ కుట్టు మీదనే దారం కుట్టు వేసుకుంటూ పోయాలన్నమాట. ఆ కుట్టు ఏదిగానే వస్తుందో ఆ కుట్టు మీద మనం కుట్టు వేసుకుంటూ పోతే ఆ కుట్టు మీద పడుతుంది అన్నమాట. అంటే మీకు కరెక్ట్ వచ్చేస్తుంది. పైపింగ్ వారకు కుట్టు పడింది కదా, ఆ పైపింగ్ వారం మీద కుట్టు పడింది కాబట్టి ఆ వారకి ఆ కుట్టు మీదనే వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇలాగా ఇది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇది మనం మెయిన్ పీస్ మీద కుట్టినామంటే సెంటర్కి వచ్చేస్తుంది, మెయిన్ పీస్ పైన వచ్చేస్తుంది, లైనింగ్ పైన వచ్చే ఈ పక్క పైన వచ్చేస్తుంది, పైపింగ్ అనేది సెంటర్కి వెళ్ళిపోతుంది అనమాట. మీకు ఏమింగ్ కూడా ఉండదు, దీనికి ఏమింగ్ ఉండదు, పీస్ కూడా పైపింగ్ పీస్ కాని రాదు, లోపలికి వెళ్ళిపోతుంది. ఓన్లీ పైపింగ్ దారం, మనం పైపింగ్ వేసాం కదా దారం పైపింగ్, ఆ పైపింగ్ బయట ఒకటే కానొస్తుంది బయటికి. ఈ కచ్చా పీసు అనేది ఏం కానరాదు అనమాట, లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. బ్యాక్ కూడా ఇలానే కుట్టుకోవాలి, చూపిస్తాను అది కూడా మీకు. ఇప్పుడు చేతులు అటాచ్ చేసుకుందాము మనము. ఇది వచ్చేసి మెయిన్ పీసు, ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ పైపింగ్, చేతులకు పైపింగ్ అనమాట, దారం దారం పైపింగ్ అనమాట. నేను మామూలుగా అయితే దెబ్బ పైపింగ్ చూపిస్తా చూపిస్తా కదా మీకు. ఇది వచ్చేసి మొత్తము బ్లౌజ్ మొత్తం దారం పైపింగ్ అనమాట, అందుకు మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇది ఎగస్ట్రా అనేది కొద్దిగా కట్ చేసుకోవాలి, ఎగస్ట్రా ఉంది కాబట్టి మనం కట్ చేస్తున్నాము. ఇది కూడా సేమ్ ప్రాసెస్, అది కూడా కుట్టుకోవాలంట. హ్యాండ్ కూడా అది కూడా సేమ్ అలాగనే కుట్టుకోవాలి, రెండు ఒకటే లెవెల్గా. సేమ్ ఇది కూడా అంతే. పైపింగ్ మనం పైపింగ్ కుట్టింటాం కదా, ఆ కుట్టు పైనే పైపింగ్ వారకు వేసిన వా కానీ మనం కుట్టుకుంటూ వెళ్ళాలి, లేదంటే మనకు పైపింగ్ అనేది నీట్గా రాదు. ఆ కుట్టు మీద కుట్టు పడిందంటే మనకు పైపింగ్ అనేది సన్నగా వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలాగా లైనింగ్ మీద గీరుకోవాలి. చూడండి ఎలా వచ్చింది పైపింగ్ సన్నగా, ఇలాగా గీరుకొని పైన కుట్టేసుకోవాలి మనం. చూడండి, ఈ హ్యాండ్ కూడా గీరుకుంటున్నాను, పైన అనేది మనం కుట్టేసుకోవాలి.
చూడండి, మనకు పైపింగ్ వేసాం కదా, పైపింగ్ వారకు కుట్టేసుకోవాలన్నమాట. వారకు వార కుట్టేసుకున్నామంటే కరెక్ట్గా మీకు కూర్చుంటుంది అనమాట. పైపింగ్ అనేది సన్నగా వచ్చేస్తుంది, నీట్గా కూర్చుంటుంది పైపింగ్ అనేది. ఇలా పైపింగ్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, హ్యాండ్కి ఎలా వచ్చింది సన్న పైపింగ్. బ్యాక్ సైడ్ కూడా చూడండి, లైనింగ్ థిక్ లైనింగ్ ఎలా వచ్చింది వారకు. మనం ఫస్ట్ ఎందుకంటే లైనింగ్ గీరుకున్నాం కాబట్టి ఆ పీస్ పీస్ అనేది ఫోల్డ్ కాకుండా లైనింగ్ వారకు రాకుండా ఉంటుందన్నమాట. ఇది కూడా అలాగనే కుట్టేసుకుంటున్నాము వారకు కుట్టు. చూడండి, ఇలాగా పైపింగ్ దారం అనేది అటాచ్ లైనింగ్ అటాచ్ చేసుకొని లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మెయిన్ పీస్కు అటాచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, పైపింగ్ ఎలా వచ్చింది. ఇప్పుడు మొత్తం అటాచ్ చేసేస్తున్నాం అనమాట. లైనింగ్ అటాచ్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది మెయిన్ పీస్ కట్ చేసి పడేయాలి, ఎక్స్ట్రా ఉన్నదల్లా. ఇది షేప్ కూడా తీయలేదు నేను, మీకు షేప్ చూపించాలి అని చెప్పేసి నేను షేప్ కూడా తీయలేదు కటింగ్లో. ఈ కుట్టిన తర్వాత మనకు షేప్ అనేది మీకు చూపిస్తాను, ఎలా తీయాలి, ఎంత మేము తీయాలి షేప్ అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఎక్స్ట్రా ఉన్నదల్లా ఇది కట్ చేసుకోవాలి. చూపిస్తాను అది కూడా మీకు షేప్ ఎంత మేము తీసుకోవాలనేది. నచ్చితే లైక్ చేయండి friends, please subscribe. Thank for watching video friends. చూడండి, మనము ఎక్కువ తక్కువ ఉంది అని చెప్పేసి ఫోల్డ్ తీసుకొని ఇలా చూసుకోవాలి. ఎక్కువ అంటే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఒక దారం అటు ఇటు ఎక్కువ వస్తుంది. సేమ్ ఇలాగా ప్రాసెస్ అది కూడా అలాగనే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనం రెండు మళ్ళీ సమానంగా పెట్టుకోవాలి. ఒకటి ఎక్కువ హ్యాండ్ ఎక్కువ ఉండే ఒకటి తక్కువ ఉందా అని చెప్పేసి రెండు సమానంగా పెట్టుకొని కచ్చుకలు వేసుకోవాలి. హ్యాండ్ ఒకటి హ్యాండ్ పొడవు హ్యాండ్ తక్కువ లేకుండా కరెక్ట్గా ఉండాలన్నమాట. రెండే హ్యాండ్ అనమాట. అందుకు మనం ఎక్కువ తక్కువ లేకుండా ఇక్కడ సైజ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మీకు షేప్ చూపిస్తాను, షేప్ ఎలా చేసుకోవాలని చెప్పేసి. చూడండి, షేప్ అనేది ఇలా కట్ చేసుకోవాలన్నమాట. షేప్ అనేది ఇలాగా, అంటే ఇప్పుడు మనము ఫస్ట్ కుట్టేసాం కదా, ఆ కుట్టు అనేది కటింగ్లో వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు షేప్ తీసినారు కాబట్టి షేప్ మేనే ఆ షేప్ ఆ నుంచి ఉందో ఆ నుంచి మనము షేప్ కట్ కుట్టాము కదా, షేప్ కట్ చేసుకున్నాం కాబట్టి ఆ నుంచి ఆడి వరకు కుట్టాలన్నమాట. ఆ వార కుట్టినది అది కటింగ్ వెళ్ళిపోయింది అనమాట. చూడండి, ఇది కూడా సేమ్ ఆ పీస్తో ఆ పీస్ పరిచేసి షేప్ అనేది కట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎవరైనా లేని వాళ్ళు ఉంటారు, అంటే లేని వాళ్ళు అంటే రాని వాళ్ళు, సరిగా రాని వాళ్ళు ఉంటారు. ఆ రాని వాళ్ళు ఇట్లా కట్ చేసుకోండి. వచ్చిన వాళ్ళు సపరేట్ సపరేట్ ఆ పీస్ ఈ పీసు కట్ చేసుకుంటారు అనమాట. వచ్చిన వాళ్ళు మనకు ఎవరైనా రాని వాళ్ళు ఉంటారు, ఇది చూసి కట్ చేసుకుంటారనమాట. అంటే తర్వాత కుట్టేటప్పుడు కానీ మనం కటింగ్ చేసుకున్నారు ఎప్పుడైనా చేసుకోవచ్చు, మీ కన్వీనియంట్ ప్రకారం ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనము కటింగ్ చేసిన తర్వాత కుట్టేటప్పుడు కానీ కటింగ్ అయిపోయినా కానీ షేప్ అనేది తీసుకోవాలి. చూడండి రెండు షేప్ ఎలా వచ్చినాయి హ్యాండ్ మీకు చూపిస్తున్నాను. ఇలా షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ అనేది మనం పైపింగ్ వేస్తున్నాము. చూడండి ఫ్రంట్ ఆ నుంచి పైపింగ్ మనం అంటే ఇది కూడా లైనింగ్ అటాచ్ చేయాలి. మనం చేతులకు అటాచ్ చేసినాం కదా లైనింగ్ పైపింగ్, ఇది ఎలా వచ్చింది మీకు సెంటర్కు పైపింగ్ ఈ పక్క కచ్చ కానీ రాకుండా లోపలికి సెంటర్లో వెళ్ళిపోయింది కదా, సేమ్ ప్రాసెస్ ఇది కూడా అదే అనమాట. సెంటర్కి వెళ్ళిపోతుంది అనమాట పైపింగ్, బయటికి అనేది కానీ రాకుండా లోపలికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పైపింగ్ అనేది ఇలా వేసుకోవాలి. ఇది దీంట్లో రెండు రకాలు వేసుకోవచ్చు, మీకు చెప్పాను కదా రెండు రకాలుగా వేసుకోవచ్చు అని. ఒకటి కచ్చగా మనము మర్చి కుట్టుకొని ఏమేం చేసుకోవచ్చు, ఇంకొకటి ఇలాగా పైపింగ్ అనేది కచ్చ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఏమింగ్ చేసేది కూడా మనకు ఉండదు అనమాట. ఓన్లీ బ్యాగు ఎమింగు ఫ్రంట్ ఉచ్చులు ఇలాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలాగా పాదం కుట్లకి ఎంత వదిలిపెట్టామో అదే లెవెల్గా మనం కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ఇలాగా సేమ్ ప్రాసెస్ అనమాట. ఒక పావు ఇంచు కుట్లలో వదిలాం కదా, ఆ కుట్లలో పావు ఇంచు మట్టుకే మనం మెయిన్ పీస్ అటాచ్ చేసుకొని లైనింగ్ అటాచ్ చేసుకొని కుట్టేస్తున్నాను. అంటే ఇప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మెయిన్ పీస్ ఇంకా పక్కన పెట్టాను. ఇప్పుడు పైపింగ్ అయిపోయిన తర్వాత చూడండి ఇది రౌండ్ ఇట్లా ఉంది. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది లైనింగ్ అటాచ్ చేసుకుందాం, లైనింగ్ మెయిన్ పీస్కి అటాచ్ చేసుకుందాము. ఇది మెయిన్ పీస్ అనమాట ఫ్రంట్. ఇది కూడా అంతే సేమ్ ప్రాసెస్. అది పైన కుట్టుంది కదా, ఆ కుట్టమ్మడి ఇది వేసుకుంటూ పోవాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి ఆ కుట్టు పైనే వేసుకుంటూ పోవాలన్నమాట. పైపింగ్ అనేది ఒకసారి లావుగా ఒకసారి సన్నగా అనేది రాకుండా ఉంటుంది. సేమ్ ప్రాసెస్ అనమాట. ఇది కూడా ఆపోజిట్ వేసుకోవాలి. ఇలా ఆపోజిట్ వేసుకొని ఆ కుట్టేసాం కదా, ఆ కుట్టమ్మడి వేసుకోవాలన్నమాట. నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు నేర్చుకున్న వాళ్ళు ఉంటే అర్థం కావాలని చెప్పేసి, నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే అర్థం కావాలని చెప్పేసి నేను ఒకటికి రెండు రెండు సార్లు చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank for watching video. చూడండి ఇలాగా తిప్పుకోవాలన్నమాట.
లైనింగ్ అనేది తిప్పుకోవాలి. చూడండి, లైనింగ్ ఇలా గిరుకోవాలన్నమాట. ఇలా గిరుకున్నారంటే కరెక్ట్ వచ్చేస్తుందని. చూడండి, ఇప్పుడు పైపింగ్ అనేది వరకు అంటే రౌండ్ ఆఫ్ కుడుతున్నాం అనమాట. అంటే ఫ్రంట్ రౌండ్ అనమాట. ఫ్రంట్ రౌండ్ షేప్ వస్తుందా, ఫ్రంట్ రౌండ్ ఇలాగా షేప్ అనేది రౌండ్ షేప్ అనేది ఇలా రావాలా. ఎందుకంటే దారం పైపింగ్ వేసాం కదా, అందుకు రౌండ్ షేప్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది కూడా రౌండ్ షేప్ రావాలా. చూడండి, ఇది కూడా రబ్ చేసుకొని మనం ఎక్కువ తక్కువ ఏదన్నా చూసుకొని కరెక్ట్గా రావాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching video. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఫ్రంట్ అనేది అటాచ్ చేసుకోవాలి. మరి ఇప్పుడు నేను ఒకటి బ్యాక్ ఉంది కదా, ఆ బ్యాక్ ఓన్లీ మనం కుట్లేయాలి, డాటు టచ్లు వేయాలన్నమాట. టచ్లు అనేది వేసుకున్నామంటే సైడ్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. లైనింగ్ అనేది మొత్తం ఇలా అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ వేసుకున్న తర్వాత టచ్లు అనేది అటాచ్ మనం వేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం సైజ్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మెయిన్ మనము లైనింగ్ అనేది మెయిన్ కట్ చేసుకుంటాం, తర్వాత మెయిన్ పీస్ కట్ చేసుకుంటాం అనమాట. పరిచేసి ఇలాగా అటాచ్ చేసుకొని మొత్తము ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఎక్స్ట్రా అనేది ఉంది కదా, ఇలాగ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఇంకోటి కూడా అలాగనే సేమ్ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, మనం ఎక్కువ తక్కువ ఉందని చూసుకోవాలి. మళ్ళీ కచ్చికలు వేసుకోవాలి డాట్కి. ఇది ఇలా డాట్కి అనేది మనం కట్ చేసేటప్పుడే కచ్చికలు వేసి ఉంటాము. చూడండి, ఇక్కడ వచ్చేసి రెండున్నర అనమాట. అక్కడ ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర, ఇక్కడ వచ్చేసి సైడ్కు సంకలోంచి మూడున్నర, కొలత చెప్తున్నాను అనమాట. మూడున్నర కొలత కొలత పెట్టలేదు, నేను అందాజుకే వేసాను. అందాజు కంటే మూడున్నర రావాలి, కింద వచ్చేసి రెండున్నర రావాలి, పైన వచ్చేసి ఈ పక్క సైడ్కి వచ్చేసి ఒకటిన్నర రావాలి టచ్. చూడండి, ఇది కొలిచి మళ్ళీ రెండున్నరకు ఇలా రావాలని డాట్ అనేది ఇలా పట్టుకోవాలి క్రాస్గా. ఈ పక్క వచ్చేసి ఒకటిన్నర రావాలి, మళ్ళీ సంకలోంచి మూడించి రావాలి. మూడు మూడు మూడించి మూడున్నర కంపల్సరీ రావాలి, మూడించి కాదు మూడున్నర వస్తే సరిపోతుంది అనమాట. టచ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, టచ్ కూడా మనకు ఈ కింద టచ్ పెట్టాం కదా, ఆ చక్కగా ఈ టచ్కి ఆ టచ్కు చక్కగా రావాలన్నమాట. ఆ చక్కగా వచ్చేస్తే బుగ్గ అనేది నీట్గా వచ్చేస్తుంది, బుగ్గ అనేది నీట్గా ఉంటుంది అనమాట. చక్కగా కూర్చుంటుంది, బుగ్గ కూడా బాగా ఉబ్బుతుంది అనమాట. చూడండి ఎలా వచ్చింది బుగ్గ, అలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు క్రాస్ పట్టి అనేది కుడుతున్నాను. చూడండి, ఇది ఫోల్డ్ చేసుకొని ఇలాగా వెడల్పు ఉంటుంది కాబట్టి కింద వెడల్పు ఉండకుండా కొద్దిగా మర్చుకొని ఇలా క్రాస్ పట్టి అనేది కుట్టుకోవాలి. ఇది మళ్ళీ ఓవర్లాక్ వేయాలి. ఓవర్లాక్ లాస్ట్లో మనం తర్వాత వేసుకుంటాను ఓవర్లాకు. ఇది సమానంగా చూసుకొని ఇలాగా కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇది కూడా కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇలా ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఇలా వచ్చేసి సమానంగా వచ్చేస్తుంది. మనం సమానంగా నేను ఫస్ట్ చూసుకున్నాను కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సమానంగా ఉందా అని చెప్పేసి నేను చూసుకున్నాను. చూడండి ఎలా వచ్చింది బుగ్గ, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది కూడా ఎలా వచ్చింది బుగ్గ, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా స్ట్రైట్ ఎలా వచ్చింది, ఇలా క్రాస్ లేకుండా. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. చూడండి, ఫ్రంట్ అనేది పైపింగ్ అనేది రెండు సమానంగా వచ్చేసినాయి. చూడండి, కుచ్చులు పట్టి దారాలు పట్టి రెండు సమానంగా అనేది ఫ్రంట్లు అనేది సమానంగా వచ్చేసినాయి పైపింగ్ వేసి అనమాట. ఇప్పుడు ఉచ్చులు పట్టి కట్టుకున్నాము. ఉచ్చులు పట్టి దారాలు పట్టి అనేది మనము రెడీ చేసుకుందాము. మనము ఉచ్చులు పట్టి అనేది ఒకటి పెద్ద పీస్ పెద్ద పీస్ ఉండాలి, ఒకటి చిన్న పీస్ ఉండాలి. ఉచ్చుల పట్టికి వచ్చేసి చిన్న పీసు, దారాలు దారాలు కాజాలు చేస్తాము కదా, దానికి వచ్చేసి పెద్ద పీస్ తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా మళ్ళీ కుట్టేస్తున్నాను నేను, డబల్ కుట్టేస్తున్నాను క్రాస్ పట్టికి. డబల్ కుట్టేసిన తర్వాత ఓవర్లాక్ వేసుకోవాలి. నేను ఓవర్లాక్ వేసుకొని మళ్ళా కుట్టుకోవాలన్నమాట. అది చూడండి, ఓవర్లాక్ వేసాను.
ఓవర్లాక్ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఉచ్చులు పట్టి ఇలాగా కుట్టుకోవాలి. దారాల పట్టి అనేది ఉల్టా నుంచి కుట్టుకోవాల్సి కుట్టుకోవాలన్నమాట. అంటే ఆపోజిట్ ఆపోజిట్ ఇది రాదనమాట. ఇది ఒకటి సీదా నుంచి ఒకటి ఉల్టా నుంచి, ఉల్టా నుంచి వచ్చేసి ఉచ్చులు పట్టి, సీదా నుంచి వచ్చేసి కాజాల పట్టి కట్టాలన్నమాట. మళ్ళీ పైన కుట్టేసుకోవాలి ఇలాగా. ఉచ్చులు పట్టి వచ్చేసి సీదా నుంచి, కాజాల పట్టి వచ్చేసి ఉల్టా నుంచి కుట్టాలి. ఉండే అది ఉచ్చులు పట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, సీదా నుంచి కుట్టుకోవాలి. కాజాల పట్టి వచ్చేసి ఉల్టా నుంచి పైకి వచ్చేస్తుంది అనమాట. అందుకనమాట ఇలా చూడండి, ఇది కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పైన అనేది రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకొని కింద మర్చుకోవాలి. ఇలాగ మర్చుకుంటూ నీట్గా మనం పట్టి అనేది కట్టుకోవాలి. చూడండి, బ్యాక్ పైపింగ్ వేస్తున్నా నేను. మనం కుట్లలోకి ఎంత ఉందో కట్ చేస్తాం కదా, ఆ పావు ఇంచు మీద ఇది కూడా రౌండ్ ఆఫ్ వచ్చేస్తుంది అనమాట కుట్టు వేసుకుంటే. చూడండి, ఇలాగా బ్యాక్ అనేది ఇలా వేసుకోవాలి. పైపింగ్ బ్యాగ్ అనేది రౌండ్ ఆఫ్ ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా సేమ్ బ్యాక్ పైపింగ్ అనేది, పైపింగ్ అంటే ఇప్పుడు బ్యాక్ ఏమింగ్ కూడా రాదనమాట. ఓన్లీ సెంటర్కు పైపింగ్ వెళ్ళిపోతుంది. మెయిన్ పీస్ మనం అటాచ్ చేసుకుంటే ఏమింగ్ కూడా ఉండదు, లోపలికి వెళ్ళిపోతుంది. అంటే రెండు రకాలు అనమాట. ఇదే పైపింగ్ వచ్చేసి మనం వెడల్పు కట్ చేసుకొని పైపింగ్ మర్చి కుట్టుకొని ఏమింగ్ అనేది చేసుకుంటాం అనమాట. అంటే అటు మనం main piece lining piece attach చేసుకొని ఈ పీస్ అనేది ఎక్స్ట్రా అనేది కుట్టుకొని main piece lining piece attach చేసుకున్న తర్వాత మనం కుడతాం అనమాట. అది ఇదేమంటే మనకు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇది అంటే ఎమ్మింగ్ లేకుండా చూడండి ఎలా వచ్చింది, ఇలాగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ మెయిన్ పీస్కు అటాచ్ చేసుకుందాము. పీస్ పైపింగ్ పీస్ కుట్టాం కదా, ఇలాగా మళ్ళా కుట్టేసాము కదా, ఆ కుట్టు మీద కుట్టు ఆ పైపింగ్ కుట్టాము కదా, కరెక్ట్ ఆ కుట్టు మీద కుట్టు వేసుకోవాలన్నమాట. మామూలుగా అయితే లైనింగు మెయిన్ పీస్ అటాచ్ చేసుకున్న తర్వాత పీస్ కుట్టాము అనమాట మనం. అంటే ఎమ్మింగ్ చేసుకోనికి అనమాట. ఎమ్మింగ్ చేసుకోవడానికి ఇలా లేకుండా మామూలుగా మనం ఎమ్మింగ్ కావాలనుకుంటే మనము పైపింగ్ అనేది మర్చి కుట్టుకొని ఇది మెయిన్ పీస్ లైనింగ్ పీస్ కుట్టుకొని కుట్టుకుంటాం అనమాట. ఇది ఏమంటే ఎమ్మింగ్ లేకుండా ఇలాగ వచ్చేస్తుంది అనమాట. ఎమ్మింగ్ లేకుండా ఉండాలంటే మనం లైనింగ్ అటాచ్ చేసుకున్నామంటే మెయిన్ పీస్ అటాచ్ చేసుకుంటే ఎమ్మింగ్ లేకుండా కరెక్ట్ సెంటర్కు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇది రెండు రకాల పైపింగ్ అనమాట. అంటే అదొక రకం, ఇది ఒక రకం అనమాట. పైపింగ్ ఇలా వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు.
రెండు రకాల వేసుకోవచ్చు. ఏది కన్వీనియంట్గా ఉంటే అది వేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎలా వచ్చింది పైపింగ్. చూడండి ఇలా గిరుకోవాలి. చూడండి ఇలా గిరుకున్నామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కింద లైనింగ్ పీస్ అనేది మనకు ఫోల్డ్ కాకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉంది రౌండ్ చూపిస్తాను మీకు. గీరి మేము చూ తిప్పి చూపిస్తున్నాను. పైన కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత మనకు కరెక్ట్గా కూర్చుంటుంది.